మంచం మీద కూర్చుని అన్నం తినే ప్రతి ఒక్క కుటుంబం తప్పకుండా వినవలసిన కథ. మన పెద్దల కాలం నాడు ప్రతి పని ఒక పద్ధతిలో చేసేవారు. కొన్ని నియమాలను పాటించేవారు. కాలం మారుతున్న కొద్దీ అవన్నీ మాయమయ్యాయి. భారతదేశంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయత కలిసినవి. కానీ వాటిని అర్థం చేసుకోవడంలో ఆధునికత పేరుతో చాలా విషయాల్లో మనం విఫలం అయ్యాం. జీవితంలో ప్రతి అతి ప్రధానమైన వాటిలో భోజనం ఒకటి. కాబట్టి ఆ దేహానికి శాంతి చేకూరడానికి తినేటప్పుడు ఖచ్చితంగా ఒక పద్ధతిలో భోజనం చేయాలి. వంట చేయడానికి ముందు తప్పక స్నానం చేసి వండాలి అనేది తప్పనిసరిగా పాటించవలసిన కఠోర నియమం. పెద్దలు సదాచారపరులు హోటళ్లలో మరియు ఎక్కడంటే అక్కడ భోజనం చేయకపోవడానికి ఇదే ముఖ్య కారణం. అక్కడ వంట చేసేవారు స్నానం చేశారో లేదో తెలియదు. పాచిముఖంతో వంట చేసిన, రోడ్డు మీద తిరిగే చెప్పులు ధరించి వంట చేసిన దోషం. అవి తిన్నవారికి మెల్లగా వారి మనసుపై ప్రభావం చూపుతుంది. పుణ్యం క్షీణిస్తుంది. భోజనం చేయడానికి ముందు తర్వాత కూడా కాళ్ళు చేతులు తప్పనిసరిగా కడుక్కోవాలి. మనం బయట ఎక్కడెక్కడో తిరుగుతాం, తెలియకుండా అశుద్ధ పదార్థాలను తొక్కుతాం. అదే కాళ్ళతో రావడం వల్ల కుటుంబంలోని అందరికీ అనారోగ్యాలు పాడవుతాయి. ముఖ్యంగా చంటి పిల్లలకు ఎక్కువ ప్రమాదం. కడుక్కున్న కాళ్ళను తడి లేకుండా తుడుచుకొని భోజనానికి వెళ్ళాలి. తూర్పు ఉత్తరం వైపు కూర్చుని భోజనం చేయడం చాలా మంచిది. ఆహార పదార్థాలు కూర కూర పప్పు, పచ్చళ్ళు ఏవైనా కూడా వడ్డించేటప్పుడు తినే పళ్ళానికి తాకిస్తూ వడ్డించకూడదు. అలా వడ్డించడం వల్ల అది ఎంగిలి అవుతాయి. ఎంగిలి పదార్థాలు ఎవరికి పెట్టినా కూడా దోషం అవుతుంది. కాబట్టి ఆహార పదార్థాలు పళ్ళానికి కాస్త ఎత్తు నుండి వడ్డించాలి. అలాగే నెయ్యి పేరుకుని పోయినప్పుడు చాలామంది వేడి అన్నపు పాత్రలో నేతి గిన్నెను పెట్టి వేడి చేస్తుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అన్నం మెతుకులు నేతిలో పడకూడదు. ఎంగిలి చేతిలో ఏ పదార్థాన్ని చూపించకూడదు. అలాగే ముట్టుకోకూడదు. తినే కంచాన్ని ఎడమ చేతిలో ముట్టుకోకూడదు. ఒకవేళ అలా కంచాన్ని ముట్టుకుంటే వెంటనే ఎడమ చేతితో నీటిని ముట్టుకోండి. సొట్టలు పడిన కంచం, విరిగిన కంచం భోజనానికి పనికిరావు. వాటిలో భోజనం చేయకూడదు కూడా. ప్రతిరోజు భోజనం చేయడానికి అరిటాకులు చాలా ఉత్తమం అని శాస్త్రం చెబుతుంది. నిలబడి అన్నం తింటూ ఉంటే నెమ్మది నెమ్మదిగా దరిద్రులు మారుతారు దరిద్రులుగా మారుతారు.
ఉపనయం జరిగిన వారు తప్పక అపోషణము పట్టి గాయత్రి మంత్రంతో క్షో ప్రోక్షణ చేసిన తర్వాత భోజనం మొదలు పెట్టాలి. ఉపనయం కాని వారు భగవాన్ నామం స్మరిస్తూ భోజనం చేయాలి. పదార్థంలో ఉప్పు తక్కువగా అనిపిస్తే ఆ పదార్థాలు ఉన్న గిన్నెలో ఉప్పు కలుపుకొని వడ్డించుకోవాలి. చాలామంది ఏదో ఒక అవసరంతో భోజనం మధ్య నుంచి లేచి వెళుతుంటారు. అలా భోజనం మధ్యలో అస్సలు లేవకూడదు. భోజనం వడ్డించేటప్పుడు పంక్తి భేదం చూపరాదు. అనగా ఒకరికి ఎక్కువ వడ్డించడం, మరొకరికి తక్కువ వడ్డించడం అస్సలు చేయకూడదు. భోజనం అంటే ఫుడ్ చేసేటప్పుడు వంట బాగా లేదని కోపగించుకోవడం, కోపంతో అన్నం పెట్టేవారిని తిట్టడం వంటి పనులు అస్సలు చేయకూడదు. మాడిపోయిన అన్నాన్ని వేధించడం, అతిథులకు పెట్టడం లాంటివి కూడా చేయకూడదు. భోజనం చేసిన తర్వాత వెంట్రుకలు కత్తిరించడం లాంటివి చేయకూడదు. గురువులు కానీ మహాత్ములు కానీ మన ఇంటికి వచ్చినప్పుడు మనం తినగా మిగిలిన ఆహారం వారికి అస్సలు పెట్టకూడదు. వీరి కోసం మళ్ళీ ప్రత్యక్షంగా వండి వడ్డించాలి. భోజనం చేస్తున్నప్పుడు తింటున్న ఆహారంలో వెంట్రుకలు లేదా పురుగులు వస్తే తక్షణం ఆ ఆహారాన్ని వదిలిపెట్టి వేయాలి. ఎంత ఆకలితో ఉన్నా కూడా గిన్నె మొత్తం ఊడ్చుకొని తినకూడదు. కొంత ఆహారం అందులో మిగిల్చాలి. ఆహార పదార్థాలు అస్సలు తగలకూడదు. ఆహార పదార్థాలకు అస్సలు తగలకూడదు. భోజనం చేసే భోజనం చేసేటప్పుడు నీళ్లను కుడివైపున పెట్టుకోవాలి. అన్నం వండిన వెంటనే ఒక ముద్ద తీసి పక్షులకు ఆహారంగా పెట్టి ఆ తరువాత మీరు తినాలి. ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో లక్ష మంది తిన్న ఎంగిలి ఆకులు శ్రీకృష్ణుడు ఎత్తాడని మహాభారతం తెలియజేస్తుంది. కాబట్టి ఎంగిలి విస్తరాకును తీసేవారికి వచ్చే పుణ్యం అన్నదానం చేసేవారికి కూడా రాదని శాస్త్రం చెబుతుంది. ఒకసారి వండిన అన్నము, కూర, పప్పు ఇతరులు ఆ ఆహారాన్ని మళ్ళీ వేడి చేసి తినకూడదు. అలా చేస్తే ధూపాక దోషం వస్తుంది. స్త్రీలు గాజులు వేసుకోకుండా భోజనం వడ్డించకూడదు, అలాగే తినకూడదు కూడా. ఇవన్నీ కూడా మంచి విషయాలు. అందుకే మన పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనక తప్పకుండా ఆరోగ్యపరమైన అంశాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అవకాశం లేనప్పుడు రెండు చేతులైనా తప్పక కడుక్కోవాలి.
నోరు నీటితో పుక్కిలించుకోవాలి. భోజనం అయ్యాక నేలను లేదా బల్లను తప్పక శుద్ధి చేయాలి. మెతుకులు తీసేసి తిన్న చోట తడిగుడ్డతో శుభ్రం చేసిన తర్వాత మాత్రమే అక్కడ వేరే వారికి భోజనం వడ్డించాలి. ఇప్పటికీ సదాచారులు పాటించే కొందరు ఇళ్లల్లో గోమయం లేదా పసుపు నీళ్లు చల్లి మరీ శుద్ధి చేస్తారు. ఇకపోతే మంచం మీద కూర్చుని భోజనం అస్సలు చేయకూడదు అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. కొంతమంది టీవీ చూస్తూ తింటారు, మరికొంతమంది మంచం మీద కూర్చుని తింటారు. శక్తి కోసం భోజనం చేసి తీరాలి, కానీ భోజనం చేసేటప్పుడు జాగ్రత్త కూడా వహించాలి. మంచం మీద పిల్లలకు తినిపిస్తుంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మంచం మీద కూర్చుని భోజనం తింటే తిన్న తిండి మంచం కోళ్లకు పడుతుందని మన పెద్దలు చెబుతుంటారు. అంటే తిన్నందువల్ల వచ్చే శక్తి ఒంటికి అందదని దాని అర్థం. భోజనం మంచం మీద తింటే అది రోగాలకు కారణం కూడా అవుతుంది. అంతేకాదు, భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తుంది. కుటుంబంలో మనశ్శాంతి పూర్తిగా కరువవుతుంది. భోజనం చేసేటప్పుడు దేవుడిని తప్పక ప్రార్థించాలి. మన దేహం దేవాలయం, మన ఆత్మ భగవత్ స్వరూపం అని భావిస్తున్నాం. కాబట్టి వంట వండేటప్పుడు కానీ ఆహారం తినేటప్పుడు కానీ భగవాన్ నామం తలుచుకుంటూ లేదా భగవత్ కథలు వింటూ చేయడం చాలా చాలా మంచిది. అది మీ కుటుంబ ప్రశాంతతకు కారణం అవుతుంది. ఆహారం పెట్టిన కంచం ఒడిలోనికి తీసుకుని భోజనం చేయకూడదు. నిద్రపోయే మంచం మీద భోజనం కూడా అస్సలు చేయకూడదు. ఇది వయసు మళ్ళిన వారికి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మాత్రం వర్తించదు. ఇంకా చెప్పాలంటే మామూలు వారు ఆ మంచం మీద కూర్చుని మంచినీరు కూడా తాగకూడదు. అలా తాగడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. భోజనం చేసేటప్పుడు చెప్పులను వేసుకోవద్దు. శుభకార్యాల్లో, పెళ్లిళ్ళలో, గృహప్రవేశంలో కూడా భోజనం చేసే సమయంలో చెప్పులు, షూస్ వేసుకోవద్దు. పూర్వకాలంలో బంతి భోజనాలు చేసేవారు. చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కుని వచ్చి చాప మీద కూర్చుని అరటాకులో పంచభక్ష పరమాణాలు వడ్డిస్తే తినేవారు. భోజనం చేసిన తర్వాత చేయిని చక్కగా తుడుచుకోవాలి. కొంతమంది చేయిని విదిలిస్తూ ఉంటారు. అలా చేయడం దరిద్రమని పండితులు చెబుతున్నారు. ఈ తప్పులను ఎప్పుడూ చేయవద్దు. పిల్లలకు వీటిని చెప్పి పాటించే విధంగా చేయాలి. పెద్దలు పాటించినప్పుడు పిల్లలు పాటిస్తారు. భోజనం చేసిన తర్వాత అదే కంచంలో చెయ్యి కడగవద్దు. బయట ఎక్కడైనా సింకు దగ్గర చెయ్యి కడగాలి. కొంతమంది చాలా అసభ్యంగా భోజనం చేసిన ప్లేట్లోనే ఊయడం చేస్తుంటారు. ఇది కూడా చాలా చెడ్డ అలవాటు. దీనిని కూడా మానుకోవాలి.
భోజనం చేసేటప్పుడు దక్షిణ వైపు తిరిగి భోజనం చేయకూడదు. ఏ పరిస్థితిలో కూడా ఈ వైపున తిరిగి భోజనం చేయకూడదు. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దను చేతిలో తీసుకుని కళ్ళకు అద్దుకుని పక్కకు పెట్టి ఆ తర్వాత భోజనం చేయాలి. పక్కకు పెట్టిన ఈ ముద్దను గోడ మీద కాకులకు లేదంటే ఇంటి ముందు ఉన్న కుక్కలకు పెట్టాలి. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఉండాలంటే ఖచ్చితంగా మేము చెప్పిన నియమాలను పాటించాలి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే తినడానికి లోటు ఉండదని శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.